హలో ఫ్రెండ్స్, welcome మన yaswanth ఛానల్కి. ఈరోజు మీకు నేను లంబసింగి వ్యూ పాయింట్ చూపించడానికి వచ్చాను. ఇది డే 1. విజయనగరం నుంచి మన లంబసింగి రావడానికి నేను ఏ రూట్ నుంచి వచ్చానంటే నర్సీపట్నం రోడ్ నుంచి వచ్చాను. మీకు నేను చాలా దగ్గర మనకి ఇది. అలాగా అరకు నుంచి వస్తే దూరం అయిపోద్ది. దగ్గర దగ్గర మనకి అలాగ వస్తే 177 పడుతుంది. ఇలాగైతే మనకి 155, 160లో వచ్చేయచ్చు. ఏదైనా ఒక 15-20 కిలోమీటర్స్. రోడ్డు కూడా బాగుంది, ఇది చాలా బాగుంది రోడ్డు. నేను ఇప్పుడు లంబసింగి చేరుకున్నాను, చూపిస్తాను మీకు నేను ఎక్కడ తీసుకున్నాను, స్టే ఎక్కడ ఉంటున్నాను ఏంటని. ఇదిగోండి రోడ్డు పక్కనే మన వెనకాల ఉంది కొండ, అదే లంబసింగ్ కనిపిస్తుందా? అక్కడికి వెళ్ళాలి మనం రేపు మార్నింగ్. రేపు మార్నింగ్ వెళ్ళినప్పుడు మీకు వ్యూ చూపిస్తాను నేను. మనం ఈరోజు Shri Kanakadurga Bhavani resort and tents ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయి. ఇదిగోండి అక్కడ చివర తీసుకున్నాను నేను, కనిపిస్తుంది మీకు అక్కడ చివర బండి కనిపిస్తుందా? సింగిల్ పర్సన్ 2 పర్సన్ టెంట్ అది. ఇక్కడ ఈ లోపల ఏమైనా మంచి ప్లేస్లు ఉంటే మీకు చూపిస్తాను నేను దగ్గరికి వెళ్ళి. స్ట్రాబెర్రీ ప్లాంటేషన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఓకేనా మిత్రమా? నేను తీసుకున్న టెంట్ చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. ఫుడ్డే మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు ఇక్కడ మీరు తెచ్చుకొని. గ్యాంగ్గా వస్తే బాగుంటుంది, ఫ్యామిలీస్ వచ్చినా బాగుంటుంది. అంటే శని ఆదివారం వస్తే ఎక్కువ రేట్ తీసుకుంటారు యాక్చువల్గా, మిగతా రోజులు వస్తే కొద్దిగా రేట్ తగ్గుతుంది. ఇదిగోండి సింగిల్ పర్సన్ 2 పర్సెంట్ అంటే ఇది. లాన్ చూద్దాం ఎలా ఉందో, లాన్ ఎలా ఉందో చూద్దాం లోపలికి వెళ్ళి. ఇద్దరు పడుకోవచ్చు అట్లా లోన, చూపిస్తాను మీకు. చూసారా, ఇద్దరు పడుకున్నట్టు ఉంది అసలు ఇది. రేట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. పర్సన్ 400 అడిగారు, ఇద్దరికైతే 800 అడిగారు. సీజన్లో అయితే ఇంకెక్కువ తీసుకుంటారు. చూడండి లోన హైట్ కూడా చూడండి, ఏమి చాలా తక్కువ ఉంది డిస్టెన్స్. బాగుంది. పిల్లో బ్లాంకెట్ కూడా ఇచ్చాడు, నీట్గా ఉంది. కింద పరుపు వేసాడు. ఇంకా బ్యాగ్ పెట్టుకొని లంచ్ నేనే తెచ్చుకున్నాను ఇంటి దగ్గర నుంచే, చూపిస్తాను. హాట్ వాటర్ బాటిల్, చైరు బాగుంది సరౌండింగ్స్. ఫుడ్ తిన్నా ఇప్పుడు లొకేషన్ ఎంజాయ్ చేసుకుంటూ నేను తెచ్చుకున్న ఫుడ్ చూపిస్తాను మీకు. Veg fried rice, ఇదిగోండి వెజ్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నాను.
తిందాం, చాలా బాగుంటుంది. లంచ్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఎవరైనా ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే మాత్రం ఫుడ్ తెచ్చుకోండి. నాన్ వెజ్ కావాలంటే ఇక్కడ సీకులు అన్నీ తెలుసు కదా మీకు, ఇంకా బొంగులో చికెను అన్నీ ఉంటాయి. నేను ట్రావెలింగ్ చేస్తుంటాను కాబట్టి మనీ సేవ్ చేసుకోవడానికి ఆ డబ్బులు ఇంకేదైనా కానీ ఉపయోగపడతాయని తెచ్చేసుకున్నాను లంచ్. ఇంటి దగ్గర ఫుడ్ ఇంటి దగ్గర ఫుడ్ ఏనండి, బాగుంటుంది. మిల్ మేకర్స్ ఎంతమందికి ఇష్టం అండి? మిల్ మేకర్ అయితే నాకే చాలా చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. చాలామందికి అలవాటు ఉంటుంది భోజనం అయిపోయిన వెంటనే స్వీట్ తినడం. అక్కడికి వెళ్ళాలి, మీకు జీప్ చూపిస్తాను. జీప్ కనిపిస్తుంది లేదా చూడండి. అక్కడ ఒక ఇల్లు కనిపిస్తుంది చూసారు, అక్కడే జీప్లు ఉంటాయి. అక్కడి నుంచి బళ్ళు పెట్టుకొని ఇగోండి మీకు జీప్ కనిపిస్తుంది. వ్యూ జీప్ చూపిస్తాను చూసారా, రెండు చెట్ల మధ్యన జీప్ కనిపిస్తుంది చూడండి. అక్కడ వరకు బళ్ళు వెళ్ళిపోతాయి, అక్కడి నుంచి జీప్ మీద వెళ్ళడమే మనం. ఎర్లీ మార్నింగ్ చూపిస్తాను మీకు వ్యూ. నేను కరెక్ట్గా ఇక్కడ తీసుకున్నాను మిత్రం. బాత్రూమ్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి బాత్రూమ్స్. బాత్రూమ్ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. బండి తెచ్చుకొని డైరెక్ట్గా నేను ఇక్కడే పెట్టేసుకున్నాను నా బండిని. సరౌండింగ్ చూడండి, ఫ్యామిలీస్ వచ్చి అలాగ ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి రోడ్డు పక్కనే మేము తీసుకుని టెంట్ బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు. మామిడి చెట్లు, అడవి, ఇదంతా అడవేనండి, కనిపిస్తుంది మీకు. హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తంజంగి వాటర్ రిజర్వాయర్ దగ్గరికి వెళ్తున్నాము. చూపిస్తాను ఇక్కడ లంబసింగి నియర్లో హైవే చూసారు ఎంత బాగా చేస్తారో.
మనకి తీసుకున్న రిసార్ట్ దగ్గర నుంచి తంజింగ్కి 6 కిలోమీటర్లు ఉంటుంది. మధ్యలో 2 km వరకు రోడ్ బాగుంటుంది. అక్కడ నుంచి ఒక 4 km road బాగోదండి. ఈ రోడ్డు ఉంది డైరెక్ట్గా మనం ఇంకా టరాబు వాటర్ ఫాల్స్ ఉంది అంతవరకు వెళ్ళిపోద్ది అన్నమాట. పాడేరు వరకు రోడ్డు వేస్తున్నారు, కన్స్ట్రక్షన్లో ఉంది. ఇంకా రోడ్డు అంతా లెవెలింగ్ చేస్తున్నారు. ఎవరైనా చూసుకోండి, వాళ్ళు తెలియడం కోసం చెప్తున్నాను నేను. వచ్చిన వాళ్ళు ప్రిపేర్ అవుతారు కదా. మీకు చూపించాను కదా ఈ రోడ్డు ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది హైవే మాట, నేషనల్ 516E అనుకుంటాను ఈ నేషనల్ హైవే పేరు. చాలా బాగుంటుంది రోడ్డు, కానీ ఇంకో 1 ఇయర్లో అయిపోతే చాలా బాగుంటుంది మనకి. ఈజీ వేలో పాడేరు, టరబు వాటర్ ఫాల్స్, అరకు అన్నీ వెళ్ళిపోవచ్చు ఈ వే హైవేలోంచి.
మిత్రమా, ఇప్పుడు మనం లంబసింగి నుంచి తంజింగ్ రిజర్వాయర్కి వచ్చాము. ఇదిగోండి జిప్ లైన్ ఉంది. జిప్ లైన్ 200 తీసుకుంటున్నారు పర్ హెడ్. జిప్ లైన్ మీకు చూపిస్తాను చూడండి మిత్రమా. ఇదిగోండి పైన కనిపిస్తుందా? ఇదిగోండి అక్కడ దించుతాడు, మీకు చూపిస్తాను చూడండి. అక్కడికి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో చూపిస్తాను. అడ్వెంచర్ చేయాలనుకుంటే చేయొచ్చు. చూసారు జిప్ లైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక మనిషికి 200 ఛార్జ్ చేస్తున్నారు. బోట్ షికారు కూడా ఉంది. ఇదిగోండి చూసారా, స్పీడ్ బోట్ కూడా ఉంది ఒకటి చివర, మీకు కనిపిస్తుందా మిత్రమా? దగ్గరికి వెళ్ళి రిజర్వాయర్ చూపిస్తాను మీకు.
Thajangi Reservoir ఇది, లంబసింగ్ నియర్లీ, లంబసింగ్ దగ్గర ఇది. మనం ఇలాగా ఈ చివరికి నడుచుకొని వస్తే మీకు వ్యూ చూపిస్తాను రిజర్వాయర్ ఏ విధంగా ఉందని. చాలా బాగుంది. మీరు సరదాగా టైంపాస్ ఫ్యామిలీతో వచ్చి స్పెండ్ చేద్దాం అనుకుంటే స్పీడ్ బోట్ అయితే అవైలబిలిటీ లేదు. జిప్పులు అయితే 200 తీసుకుంటున్నారు పర్ హెడ్. ఆ చివరి నుంచి మీకు కనిపిస్తుందో లేదో చూడండి, మీకు చూపిస్తాను. ఆ చివరి నుంచి స్లాగ్లో కనిపిస్తుందా ఇక్కడికి ఎండింగ్ పాయింట్ ఇది. చాలా బాగుంది. చక్కగా గట్టు మీదకి వచ్చి కనిపిస్తుందా మీకు మిత్రమా? చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు మనం. ఎవరైనా విజిట్ చేయకపోతే వీడియో చూసి మీరు కూడా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. చూడండి, కింద చూపిస్తాను మీకు. Thajangi Reservoir ఇది. మీకు లంబసింగి నుంచి 6 కిలోమీటర్లు ఉంటుంది అంతే. ప్రజెంట్ రోడ్ అయితే బాగాలేదు. కొద్ది కిందకు వచ్చాను మిత్రమా, కిందకు వచ్చి మీకు చూపిస్తున్నాను చూసారా, చాలా బాగుంది. మన సారిపల్లి ఎలా ఉందో అలాగే ఉంది. అంత పెద్దది కాదు కానీ కొద్ది చిన్నది ఇది. వాటర్ అంతా ఈ విధంగా ఫ్లో అవుతూ కనిపిస్తుందా? చాలా బాగుంది ప్లేస్. అలాగే నేను వ్యాంగ్ వచ్చాను కాబట్టి ఈ దగ్గర ఏ ప్లేస్లు ఉంటే బాగుంటే చూపించడానికి మీకు నాకు కూడా టైం దొరికింది. చూడండి సరౌండింగ్స్ ఎలాగుందో. ఇది ఖాళీగా ఉంది కానీ వర్షాకాలంలో కానీ ఫ్లోటింగ్ ఎక్కువైతే ఇవేవి కనిపించవు మనకి. చూసారా, పైకి వెళ్తున్నా ఇప్పుడు మీకు చూపిస్తాను పైన. చాలా బాగుంది Thajangi Reservoir ఇది. వాటర్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్గా చాలా బాగుంది. చాలా బాగా నచ్చింది నాకు. జిప్ లైన్ కూడా ఎవరైనా ఇంకా అడ్వెంచర్ చేయకపోతే జిప్ లైన్ కూడా ట్రై చేయండి ఒకసారి. నేను ఆల్రెడీ చేశాను, లోని కైలాసగిరి దగ్గర చేశాను, చాలా బాగుంది. ఇంకెవరైనా అరకు దగ్గరికి వచ్చేద్దాం అనుకుని బొర్రా కేవ్స్ దగ్గర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిత్రమా రిజర్వాయర్ చూసారనుకుంటున్నాను, ఇంక బయలుదేరుతాను.
ఫ్యామిలీతో వచ్చి విజిట్ చేయొచ్చు నీట్గా, బాగుంది. బోటింగ్ అన్నీ బాగున్నాయి. స్పీడ్ బోట్ కూడా పెడితే బాగుంది ఆ చివరి వరకు. రోడ్డు చూసారా అంత దారుణంగా ఉంది, మీకు చూపిస్తాను నేను దారిలో వెళ్ళినప్పుడు. చూడండి మన వెనకాల ఒక అబ్బాయి జిప్ లైన్ వెళ్తాడు, చిన్న అబ్బాయి, చాలా బాగా చేస్తున్నాడు. మిత్రమా రోడ్డు చూపిస్తున్నాను కదా, చూసారు రోడ్డు వరస్ట్గా ఉంది. పిక్కలు చూడండి. ఇలాగే మనం టరాబు కూడా వెళ్ళొచ్చు వాటర్ ఫాల్స్కి, జీమాడుగులో వెళ్ళి. మీకు టికెట్ కౌంటర్ చూపించలే కదా, టికెట్ కౌంటర్ ఇదిగోండి, ఇక్కడ టికెట్స్ ఇస్తారు. ఐటీడీఏ టూరిజం అట వాళ్ళే ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు మొత్తం అన్ని ఈవెంట్స్ అన్ని. ఈ పైనుంచి జిప్ లైన్ చూసారా, Thajangi Reservoir.
ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఈ రిజర్వాయర్ దగ్గర స్టే చేయాలనుకుంటే రిసార్ట్స్ అవైలబిలిటీ ఉన్నాయి, నో ప్రాబ్లం. అలాగే మనం ఇప్పుడు నెక్స్ట్ వెళ్తున్న ప్లేస్ ఏంటంటే స్ట్రాబెర్రీస్ ఫార్మింగ్కి, తర్వాత దాని దగ్గరే ఫ్లవర్స్ కూడా పెంచుతున్నారు అనమాట. అద్భుతంగా ఉంటుంది గార్డెన్, చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు ఎవరు. కొత్త వాళ్ళు చూస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి కంటెంట్ మీకు అందిస్తూ ఉంటాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను మిత్రమా.
హాయ్ మిత్రమా, చూడండి ఫ్లవర్స్ ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఉన్నాయి చూసారా. అని ఇలా నడుచుకుని వెళ్ళొచ్చు కదా మధ్యలోంచి, సూపర్గా ఉంది. చామంతిలు చూడు, ఇవి బంతి పువ్వులు, ఇవి చామంతిలు చూపిస్తాను చూసారా, ఇవన్నీ చామంతిలు. అటుపక్క వెళ్ళి ఆ ఫ్లవర్స్ చూపిస్తాను మీకు, ఎంత బాగుందో అసలు, ఎక్సలెంట్గా ఉందా. మీకు చుట్టూ చూపిస్తాను అటు అటు వెళ్ళి. బా ఏమున్నాయండి, సూపర్గా ఉన్నాయి బంతి పువ్వులు, గులాబీలు. మీకు మొత్తం చూపిస్తాను.
చూసారు, ఇదొకటి చూడండి మిత్రమా, మీకు కనిపిస్తుందా? చూసారు రకరకాల చామంతిలు మీకు మొత్తం చూపిస్తాను. ఇదిగోండి వైట్, ఎల్లో, సన్ఫ్లవర్స్ కూడా చూపిస్తాను మీ దగ్గరికి వెళ్ళి. బా హైలైట్ అండి, సూపర్ అసలు. పొద్దు తిరుగుడు పువ్వు అంటే తెలుసా? సన్ ఎటు ఉంటే అటు తిరుగుతాయి పువ్వు. చూడండి, సన్ అటు ఉంది చూడండి, సన్ ఇటు ఉంది కదా, ఇగో ఇటు తిరిగింది చూసారా? పొద్దు తిరుగుడు పువ్వు అన్నీ ఇవే కనిపిస్తుంది మీకు. ఒక పువ్వు కాదు, రకరకాల పువ్వులు ఎంత అందంగా ఉన్నాయంటే అసలు అందానికి పేరు పెట్టలేము. చామంతిలు చూపిస్తాను చూడండి, చూసారా? చాలా బాగున్నాయి. ఇది ఒక రకం చామంతి. ఎన్ని రకాల చామంతులు ఇవన్నీ అవే. అలాగా ఎల్లో కలర్ చూడండి, అర మెరూన్ కలర్ చూడండి, పింక్ కలర్, రకరకాల చామంతి. మెరూన్ కలర్ చూసారా? ఇది ఒక రకం. అలాగే ఇవన్నీ అవేనండి. బా ఏం అందంగా ఉన్నాయండి పువ్వులు, గొప్ప అందంగా ఉన్నాయి చూడండి. ఇది ఎంత బాగుందో చూడండి. మీకు ఒక పువ్వు చూపిస్తాను, వైట్ కలర్ చూడండి, పింక్. ఇందాక చెప్పాను కదా ఒక పువ్వు చూపిస్తానని, ఈ పువ్వే చూడండి మిత్రమా, ఎంత బాగుంది చూసారా. ఇవి వేరే రకం అండి చూడండి, ఇవి డెకరేటెడ్ పువ్వులు, ఇవి డెకరేషన్ పువ్వులు. స్ట్రాబెర్రీస్ కూడా చూద్దాం. ఇదో పువ్వు చూడండి, చూసారా? ఇంకొస్తున్నాయి వేసారు ఇవి.
ఫ్రెండ్స్ అందరూ ఈ పూల తోట చూసారనుకుంటున్నాను. ఒక అద్భుతమైన ప్లేస్ అండి. ఫ్లవర్ లవర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీకు నచ్చుతుంది. నాకైతే ఆ పువ్వులు చూసిన వెంటనే ఎంత ఆనందం కలిగిందో, చాలా బాగుంది. మీరు కూడా ఇది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని. ఇప్పుడు మనం స్ట్రాబెర్రీ పంట చూద్దాం.
మిత్రమా, ఇక్కడ కనిపిస్తుందా? దీని పేరు ఏంటి అనుకుంటున్నారు? జుకినీ. కేరళ తినొచ్చు మనం దీన్ని, జుకినీ అంటారు దీన్ని. మన పంట చూసారు అలాగే చేసాం, మొత్తం అంతా ఇదే. అంటే ఎక్స్పోర్ట్ చేస్తారా ఏంటి? ఎక్కడైనా ఎక్స్పోర్ట్ చేస్తారు ఇవి? జుకినీ బ్రొకోలీని కదా అది, బ్రొకోలీని ఇది. స్ట్రాబెర్రీస్ ఇదిగోండి, స్ట్రాబెర్రీస్ లేవు, కనిపిస్తుందా మీకు? ఇంకా కాయలాగా ఉంది. రేపు మార్నింగ్ రెడీ అవుతాయి స్ట్రాబెర్రీ పంట. దగ్గరికి వెళ్ళి చూపిస్తుంది మీకు మొత్తం. మీకు స్ట్రాబెర్రీ చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఫ్లవర్ స్ట్రాబెర్రీ చూసారా? ఇంకా మంచి చూపిస్తాను చూడండి. ఇంకా కాయలాగా ఉంది అది, పళ్ళు ఎట్లేవు, అన్నీ కాయలే, అన్నీ కాయలే, అన్నీ కాయలే చూసారా? పండు అయితే తిందాం అనుకుంటున్నానా, పండు ఎక్కడ వెతుకుతున్నాను దొరకట్లేదు. ఇది కాయే, పండు ఏంటి లేదు. బాగుంది మిత్రమా. ఫ్రెండ్స్ మిత్రమా, మీకు కనిపిస్తుంది కదా, అవన్నీ చూపించాను కదా. స్ట్రాబెర్రీ ఫార్మింగ్ ఇక్కడ చేస్తున్నారు, అలాగే ఫ్లవర్స్ కూడా పెంచుతున్నారు ఆపోజిట్లో. చాలా బాగుంది, మీరు ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి. స్ట్రాబెర్రీ ఒక డబ్బా 100 రూపీస్ మాట. ఇప్పుడు లేవు, నేను రేపు మార్నింగ్ వచ్చి తీసుకుంటాను. చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా వస్తే ఖచ్చితంగా ఇక్కడ ఈ ప్లేస్కి రండి. ఎలా రావాలంటే అక్కడ హైవే కనిపిస్తుంది కదా, హైవే నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. లెఫ్ట్కే తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే అక్కడ రాస్తుంటుంది స్ట్రాబెర్రీ ఫార్మింగ్ వే అని. దిగిన వెంటనే ఇగోండి దారి ఇదే. ఎలాగొస్తే ఇగోండి గేట్ కనిపిస్తుంది అదే. మీకు నేను ఇప్పుడు చూపిస్తాను దారి. ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా కొద్ది కాస్ట్లీగా ఉందా అనుకుంటే ఇవ్వండి, ఇక్కడ రిసార్ట్స్ ఉన్నాయి చూసారా. ఇవి గవర్నమెంట్. ఇక్కడ చూసారా హరిత విల్లా రిసార్ట్స్ ఇవి కనిపిస్తుంది మీకు. చాలా కాస్ట్ ఉంటుంది, 2500 3000 ఉంటుంది అన్నమాట ఒక హట్. కానీ చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంకా డెవలప్మెంట్ చేస్తున్నారు గవర్నమెంట్ అంతా ITDA అండర్లోని.
బాగా చేస్తున్నారండి. నేను వచ్చి ఇప్పటికి ఒక 10 years అయింది. 10 years తర్వాత మళ్ళీ ఇప్పుడు రావడమే. అప్పుడు సూపర్గా ఉండేదండి ఆ క్లైమేట్. లంబసింగి అంటే అప్పుడు వాతావరణం వేరు. ఇప్పుడు డెవలప్మెంట్ అయ్యే కొద్దీ పొల్యూషన్ కూడా పెరుగుతుంది కదా. ఫ్రెండ్స్ ఇదిగోండి దారి మీకు చూపిస్తున్నాను నేను. ఎలాగా వచ్చానో ఆ దారి మీకు చూపిస్తున్నాను నేను. ఈ ఫార్మింగ్కి రావడానికి పక్కనే స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ పక్క దారి నుంచే మీకు అక్కడ స్ట్రాబెర్రీ ఫార్మింగ్ అని ఉంటుంది అన్నమాట. మీకు చూపిస్తాను చూడండి. కనిపిస్తుంది ఇలా గేటు, ఇదిగోండి గేటు, ఇదిగోండి స్ట్రాబెర్రీ ఫార్మింగ్ అని. ఇది రోడ్డు చూసారా, స్కూల్ పక్క నుంచే అక్కడ స్ట్రాబెర్రీ ఫార్మింగ్ బోర్డు పెట్టారు చూసారా, వే అని యారో మార్క్ చూసారా. మనం ఇలాగ వస్తాం అన్నమాట, ఈ వేలోంచి వస్తాం.
మనకి రోడ్డు పక్కనే లెఫ్ట్ సైడ్ చూడండి కనిపిస్తుంది మీకు స్ట్రాబెర్రీ ఎక్కడ పండిస్తున్నారు ఏంటని యారో మార్క్ ఉంది.
మనం లంబసింగికి వ్యూ పాయింట్కి ఎలాగ వెళ్ళాలంటే ఊర్లోంచి వస్తాం కదా, వచ్చిన వెంటనే ఇగోండి ఇటు పక్క వెళ్ళాలన్నమాట. అక్కడ బోర్డు కనిపిస్తుంది చూసారా మీకు, అక్కడ బోర్డు కనిపిస్తుంది మీకు లంబసింగి వ్యూ పాయింట్ అని. ఇలా వెళ్ళాలి దారి ఇది, ఈ లోపలికి వెళ్ళాలి. ఓకేనా మిత్రమా, రేపు పొద్దున్న కలుద్దాం.
ఇంకా ఈవినింగ్ అన్నీ చూసుకుని వచ్చేసరికి సాయంత్రం ఈవినింగ్ 5:30 అయిపోయింది. ఇంకా ఫైర్ క్యాంప్ వేసుకున్నాం. అక్కడ స్టాఫ్తో మాట్లాడుతున్నాను ఫుడ్కి ఏంటి అని. పక్కనే రెస్టారెంట్ కూడా ఉంది, ప్రాబ్లం లేదన్నారు. కానీ ఇక్కడ సీకులు వేస్తున్నారు, సీకులు తీసుకున్నాను చూపిస్తాను మీకు. చాలా బాగుంది రిసార్ట్ మాట, లొకేషన్ మాత్రం.
మళ్ళీ వచ్చేసి మన సన్న జీలకర్ర ఉంటుంది కదండి, అది సన్న జీలకర్ర, అది మిరియాల పొడి.
సాజీలకర్ర, చల్ల జీలకర్ర, మిరియాల పొడి కలిపి రాసి అంతే. ఇప్పుడు నాకు అదే కొంచెం నానబెట్టాలా?
అంటే వెంట వెంటనే చేయకూడదండి అది. 2 గంటలైనా ఉండాలండి.
పెట్టేసి పెట్టేసి అలా ఉంచేయాలి.
పెట్టేసి వేసి లైట్గా ఒక పెరుగు, పెరుగు ఉంటుంది కదండి, అది ఆపు చిన్న ప్యాకెట్,
పెరుగు రాయాలా? చిన్న ప్యాకెట్.
అది ఆపేయాలండి. అప్పుడు వెంటనే త్వరగా పడుతుందండి.
ఒక 2 hours మనం పక్కన ఉంచేయాలి.
ఉంచాలి, బాగా ఎక్కుతుంది.
ఉంచితే అప్పుడు బాగా ఎక్కుతుంది మొక్కకి,
వెంట వెంటనే అయితే అవ్వదండి.
అవ్వదు, టేస్ట్ బాగోదు. తర్వాత నీళ్ళలో కారిపోద్దే.
కారిపోద్దండి. దాంట్లో మనం చేసుకున్నప్పుడే నీట్ చేయాలండి.
మిత్రమా, సీగులు తయారు చేయించుకున్నాను, సీగులు తిన్నాం. శ్రీ కనకదుర్గ రిసార్ట్ తీసుకున్నాను కదా, అక్కడే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఒకటి 30 రూపాయలు తీసుకున్నారు. నైట్ దీంతోనే సరిపెట్టుకుంటున్నాను నేను. కొంచెం మాడిస్తాడు, చూద్దాం టేస్ట్ ఎలాగుందో చూసి చెప్తాను.
ఇంకా కాలాలి. నిమ్మకాయ వేసుకున్నాం. బాగుంది. స్పైసీ గట్టి కొట్టాడు, బాగుంది. ఇది బాగుంది మిత్రమా. ఇక్కడ దగ్గరలో రిసార్ట్ ఇది మనకి వ్యూ పాయింట్.
మీకు రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏ విధంగా ఫాగ్ ఉందో, కొండ మీద ఎంతమంది జనాభా ఉంటారో, రేపు అనుకోకుండా సంత కూడా ఉందన్నమాట లంబసింగు ఆ వ్యూ పాయింట్ కిందనే. ఆ సంత కూడా మీకు చూపిస్తాను ఏంటంటే దొరుకుతాయో. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఇంక అందిస్తాను. కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇది డే 1 ట్రిప్. డే 2 ట్రిప్లో ఆ క్లౌడ్స్ ఏ విధంగా ఫార్మేషన్ అయ్యాయి తర్వాత అవన్నీ చూపిస్తాను, లోకల్ ప్లేస్లు కూడా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.